Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ అయినా, మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, లేదు అంటే ఏ అదర్ ఇష్యూస్ అయినా సరే నాకు కాల్ చేస్తే నేను యాక్యురేట్గా రీడింగ్ ఇస్తానండి. మీకు టారోట్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా సరే నేను మీకు చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే మీకు ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, అసలు మీ మనసులో మీ పర్సన్ పైన ఎలాంటి అనుమానాలు ఉన్నాయి, అవి నిజమేనా కాదా? Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ మనసులో అసలు చూసే వ్యూయర్స్ పర్సన్ చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ పైన ఎలాంటి అనుమానాలు ఉన్నాయి చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ పైన ఎలాంటి అనుమానాలు ఉన్నాయి, అవి నిజమేనా కాదా? వీటి క్లారిఫికేషన్ డెక్స్ చూస్తానండి. ఫస్ట్ చూసే వ్యూయర్స్కి అంటే మీకు మీ పర్సన్ పైన ఎలాంటి అనుమానాలు ఉన్నాయో చూద్దాం. 1, చూడండి, ఏంటంటే మీ పర్సన్ పైన మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నాయి అంటే, మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారా రారా, ఏమైనా నా గురించి ఏదైనా రాంగ్గా అర్థం చేసుకున్నారా, తప్పుగా అర్థం చేసుకున్నారా అని మీరు అనుకుంటున్నారండి. మీ పర్సను గొడవలు పడి గొడవ పడ్డతారేమో. కొంతమంది అయితే గొడవలు పడ్డారు మీ పర్సన్ మీద అనుమానంతో. లేదు అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏమైనా అనుమానిస్తున్నారేమో, లేకపోతే అతనికి ఏమైనా నా మీద భయంగా ఉందేమో, నాతో అసలు మార్పులు అనేవి వస్తాయా రావా, మీ పర్సన్ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో అని మీరు అనుకుంటున్నారు.
మీ సిచ్యువేషన్లో మీకు చాలా బాధగా ఉంది. నాకెందుకు ఇంత బాధని ఇస్తున్నారు? నేను జెన్యూన్గా ప్రేమించడమేనా, హానెస్ట్గా ఉండడమేనా నాకు ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఇస్తున్నారు అనుకొని మీరు అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సను ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారేమో, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారేమో, మిమ్మల్ని హానెస్ట్గా ప్రేమించట్లేదేమో అని మీరు అనుకుంటున్నారండి. మీ పర్సను వాళ్ళ వరకు వాళ్ళ సెల్ఫిష్ నేచర్గా ఉండి ఎటువంటి యాక్షను మీ వైపు తీసుకోవట్లేదేమో, కేవలం మీ పర్సన్ ఏంటంటే ఫిజికల్ అట్రాక్షన్తోనో లేదు అంటే డబ్బు గురించో వచ్చారేమో అని మీరు అనుకుంటున్నారు. మీరు ఏంటంటే సాడ్ సిచ్యువేషన్లో చాలా ఎక్కువగా మీ పర్సన్ విషయంలో ఆలోచిస్తూ లేనిపోని అనుమానాలను పెట్టుకుంటూ మీరు ఉన్నారు. నెక్స్ట్ అసలు నాతో ఫ్యూచర్లో ఏమైనా టైంని నాకు ఇస్తారో లేదో, నాకు ఇవ్వకపోతే నేనేం చెయ్యాలి, నాకు ఇచ్చినట్లయితే నేను ఎలా ఉండాలి, నాకు టైం ఇస్తే బాగుండేది, ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని మీరు అనుకుంటున్నారు. ఓపికగా ఉంటున్నారు. ఈ రిలేషన్ని బ్యాలెన్సింగ్ చేస్తారా లేదా, లేదు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్లోని ఇలా నన్ను దూరం పెడతారేమో, ఎమోషనల్గా నాకు చాలా స్ట్రగుల్స్గా ఇబ్బందిగా ఉంది అని మీరు అనుకుంటున్నారు. మీరేంటంటే వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నారు, ఎప్పటికి వస్తారా అని మీరైతే చాలా ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో, నేను బ్రతిమలాడుతుంటే ఆ థర్డ్ పార్టీ అసలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి నన్ను పట్టించుకోవట్లేదేమో, ఇంకెవరితోనైనా హ్యాపీగా ఉన్నారేమో, నేను తన జీవితంలో ఉంటే తనకి హ్యాపీ అనేది లేదేమో అని మీరైతే అనుకుంటున్నారు. దీనికి clarification cards. Knight of Swords, Knight of Swords clarification card. వాళ్ళు అనుకున్న అనుమానాలు నిజమేనా కాదా? Knight of Swords, Knight of Swords.
కాదండి, మిమ్మల్ని వెయిట్ చేయిస్తున్నారు, కావాలనే చేస్తున్నారు. వాళ్ళైతే మీ వైపు రావాలి అనుకుంటున్నారు, ప్రోగ్రెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు, సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు మీకు మాత్రమే. చూసారా, వెనక ఉండే వ్యాండ్కి పట్టుకున్నారు. మీకైతేనే వాళ్ళు సపోర్ట్ ఇస్తారు. ముందు ఎన్ని వ్యాండ్స్ ఉన్నా, ఎంతమంది ఆప్షన్స్ ఉన్నా సరే. వాయిస్ క్రిందకు దించు, క్రిందకు దించు మనం. The tower card. వాళ్ళు వర్క్ బర్డెన్లో ఉన్నారండి. మీ మీద ఎటువంటి అనుమానాలు లేవు. ఈ రిలేషన్ని ఎలా అయినా సరే కష్టపడైనా నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారు. మీరు వాళ్ళ మీద లేనిపోని అనుమానాలు పెట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే చూడండి, అవేవి నిజం కాదు అని అయితే ప్రజెంట్ యూనివర్స్ చెప్తున్నారు. Three of swords. లేదండి, వాళ్ళైతే ఎటువంటి పరిస్థితుల్లో మీకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఇచ్చినా సరే కష్టపడి ఈ రిలేషన్ని ఎలాగో ఒకలా నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. మీకు బాధ పెట్టినందుకు అక్కడ కూడా వాళ్ళు చాలా హార్డ్ వర్క్గా కష్టపడుతున్నారండి. వర్క్ పరంగా, మనీ పరంగా, కెరియర్ పరంగా వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టి ఉండలేరు. మీకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఇచ్చారు కాదు అనట్లేదు, కానీ ఆ పెయిన్ అనేది వాళ్ళకి తెలుసును. కానీ హార్డ్ వర్క్ చేసైనా సరే మీ రిలేషన్లో ఉండాలి అని అనుకుంటున్నారు. King of cups. Yes, మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. వాళ్ళకి ఏమీ ఈగో యాటిట్యూడ్ లేదు. మీరంటే చాలా ప్రేమ ఉంది. మిమ్మల్ని విడిచిపెట్టే అవకాశాలు వాళ్ళకి లేదు. మీరు చూపించే ప్రేమ చాలా ఎక్కువగా ఉంది. ఒక ఫాదర్లీ నేచర్గా ఉన్నది అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ పెంటికల్స్. స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు, కానీ మీతో రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీతో హ్యాపీగా ఉండాలి, ఎలా అయినా ఈ రిలేషన్ని నిలబెట్టాలి, మీకు చాలా గిఫ్ట్లు ఇవ్వాలి అనుకుంటున్నారు, ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటున్నారు, వాళ్ళ ఇంటికి పట్టుకొని వెళ్ళాలి అని వాళ్ళైతే అనుకుంటున్నారు. కాకపోతే సమయం కోసం ఎదురు చూస్తున్నారు. Nine of wands.
మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారా ఇతన్ని కూడా మీ పర్సన్కి తెలుసును. మీ పైన ఫిజికల్ అట్రాక్షన్తో ఉన్నారు. ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఏదో మనీ ఫోకస్డ్గా వాళ్ళు ఆలోచిస్తూ అక్కడ న్యూ బిగినింగ్ అయితే చేశారండి. Queen of wands. వాళ్ళు ఉండే సిచ్యువేషన్లోని ప్రజెంట్ అయితే వాళ్ళు అక్కడ ఉండే దగ్గర చాలా గొడవలు అవుతున్నాయి. నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళైతే చాలా సాడ్ మూమెంట్లో ఉన్నారు. వాళ్ళైతే అక్కడ ఏమి హ్యాపీగా లేరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే వర్క్ బర్డెన్, మేబీ వర్క్ కష్టపడుతున్నారు కదా, హార్డ్ వర్క్ చేస్తున్నారు, మనీ ఫోకస్డ్గా పెట్టారు కాబట్టి వాళ్ళు ఏమీ అక్కడ హ్యాపీగా లేరండి. Two of pentacles. Yes, ఈ రిలేషన్ని బ్యాలెన్సింగ్ ఖచ్చితంగా చేస్తారు. మీతో సెలబ్రేషన్ కూడా చేసుకుంటారు. చాలా హ్యాపీగా మిమ్మల్ని ఉంచుతారు. కొలాబరేషన్ ఇస్తారు. మీకు అబండెన్స్ కూడా ఇస్తారు. Page of pentacles. Okay, మీ దగ్గరికి రావడానికి ప్లానింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని విడిచిపెట్టే అవకాశం లేదు అని అయితే చెప్తున్నారు. చూడండి, లెఫ్ట్ సైడ్ ఉన్నారు అంటే ఓల్డ్ పర్సన్ లెఫ్ట్ సైడ్ ఉన్నారు. మీరేను ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. రియూనియన్ అవుతుంది, ప్లానింగ్ చేస్తున్నారు దాని గురించే. Okay, six of pentacles. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కానీ అక్కడేమి వాళ్ళు హ్యాపీగా లేరు. అక్కడ ఉండేటప్పటికి కూడా మిమ్మల్ని స్పైయింగ్ చేస్తూ అక్కడ ఉండే ప్లేస్ నుంచి మీ దగ్గరికి వచ్చేయాలి అనుకుంటున్నారు. కానీ పరిస్థితులు అనేవి అనుకూలంగా లేదు అని చెప్తున్నారు. అందుగురించే మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు. ఇంతకీ రియూనియన్స్ ఉంటాయి, ఎప్పుడు అవుతాయి చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. చూసే వ్యూయర్స్కి చూసే వ్యూయర్స్ పర్సన్కి మధ్యలో రియూనియన్ ఖచ్చితంగా ఉంటుందా లేదా? అవుతుందండి. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. హ్యాపీగా ఉండాలి. మీరే తన లైఫ్లో ఉండే క్వీన్. మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి ప్రైవసీ దొరుకుతుంది. మీ దగ్గర ఉంటేనే వాళ్ళు మనీ ఇంప్రూవ్, మనీ గ్రోత్ కూడా చేసుకోగలరు. అందుకే మీకంటూ ఒక ఆఫర్ ఇవ్వాలి. మీకు ఫెదర్స్, పిచ్చుకల శబ్దం కానీ, లేదు అంటే కొన్ని సందర్భాల్లో గుడ్లగూబల శబ్దాలు కానీ, లేదు అంటే మీకు angel numbers 555, 444, 111, 1111, 4444, 222, 777, 888 ఇలాంటి ఏంజల్ నెంబర్స్ అయినా కనిపిస్తాయి. 555 అనే ఏంజల్ నెంబర్ కూడా కనిపిస్తుంటుంది. అది మీరు కేవలం బయటే కాదు, ఇన్ కేస్ మొబైల్లో కూడా కొన్నిసార్లు ఆ ఏంజల్ నెంబర్ కనిపిస్తుంది. 520741 అనే ఏంజల్ నెంబర్ ఇలాంటివన్నీ కూడా మీకు కనిపిస్తుంటాయండి. అక్కడ నుంచి మీ టైం అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు రీయూనియన్స్ అయితే అవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఇస్తున్నారు, పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ట్రస్ట్ అండ్ పేషెన్స్ అండ్ ప్రతి మనిషికి కూడా దేవుడు ఇచ్చిన పేషెన్స్ ఇది. ఎంత పేషెన్స్గా ఉంటే మనం సాధించాలి అనుకునేది అంత ఎక్కువగా సాధిస్తాం. ఎంత పాజిటివ్గా ఉంటే మనకు రావాలి అనుకునేది అంత దగ్గరగా అవుతుంది. ఎంత నెగిటివ్గా ఉంటే అంత నెగిటివ్లోనే మనకు ఉంటుంది. మన లైఫ్ కూడా అంతే నెగిటివ్తో ఉంటుంది. ఒక మనిషికి ఒక మాట అనే ముందు కూడా మనం చాలా జాగ్రత్త పడాలి. మనం అనుకున్నదే నిజము అనుకొని ఎప్పుడు అనుకోకండి. ఎదుటి వాళ్ళ మాటకు కూడా వాల్యూ ఇవ్వండి. ఏంటంటే ఇప్పుడు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాం. Universe gratitude, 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 gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో ఆంజనేయ స్వామి వారికి ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో వీళ్ళకుండే అనుమానాలకి వాళ్ళ పర్సన్ దగ్గర అవుతారా లేదా ఫస్ట్ చెప్పండి ఏంజల్స్. చూసే వ్యూయర్స్కి ఉండే అనుమానాలకి వాళ్ళ పర్సన్ అనేవాళ్ళు దగ్గర అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. మీరు ఫస్ట్ మీకు మీరు విలువిచ్చుకోండి, మీ వాల్యూస్ని మీరు కాపాడుకోండి. ఒక మాట మీ పర్సన్ని మీరు అనొద్దు అని అయితే ఆంజనేయ స్వామి వారు చెప్తున్నారు. మీ పర్సన్ ఒక మాట అనే ముందు మీ విలువలు తగ్గిపోతాయి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ విలువ మీరు నిలబెట్టుకోవాలి అంటే మాత్రం చాలా పేషెన్స్గా ఉండాలి అని అయితే చెప్తున్నారు. ఈ పేషెన్స్కి ఉండడానికి ఏమైతే చెప్తున్నారంటే ఎల్డర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం. నెక్స్ట్ ఏంటంటే improve your relationship with your elders. మీ యొక్క మీకంటే పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ వాళ్ళ మాట్లాడే మాటని మీరు గౌరవించాలి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. మీ మాటే నిజం అనే మాట మాత్రం మీరు అనుకోవద్దు. అది గర్వము పొగరికి నాంది పలుకుతుంది.
మీకు రావాల్సినవన్నీ కూడా దూరం అయిపోతాయి. మీ దగ్గరికి 10 మంది చేరాలి అంటే మీ నోటి విలువే చేస్తుంది. వాళ్ళ పర్సన్ వాళ్ళకి చేరుతారా లేదా చెప్పండి యూనివర్స్. ఈ పేషెన్స్గా ఉంటే వాళ్ళ పర్సన్ వాళ్ళ దగ్గరికి చేరుతారా లేదా? ఎస్, చేరుతారండి. ఫియర్లెస్నెస్, ఎందుకంటే మీరు ఎంత పేషెన్స్గా ఉంటే మీ మీద భయం అనేది పోతుంది. భయం పోయి ప్రేమ పెరుగుతుంది. మీరు హనుమాన్ ఓం శ్రీ హనుమాన్ నమః అని 11 టైమ్స్ ఎవ్రీడే అనుకోండి. డైలీ కూడా ఓం శ్రీ హనుమాన్ నమః, ఓం శ్రీం హనుమాన్ నమః అని 11 టైమ్స్ అయితే అనుకోండి.